బలపరచు వాక్యము ఆమోసు ఐదు ఇరవై నాలుగు. నీళ్లు పారినట్లుగా న్యాయమును జరుగునీయుడి, గొప్ప ప్రవాహము వలె నీతిని ప్రవహింపనీయుడి. ప్రియ దైవజనమా, తెకోవా అనేసిన గ్రామంలో నివసించు ఒక పశువుల కాపరిని దేవుడు ఎన్నుకుని ప్రవక్తగా నియమించుకున్నాడు. ఆయనే ప్రవక్త అయిన ఆమోసు. ఇశ్రాయేలు దేవునికి వ్యతిరేకంగా జీవించారు. యెరోబాము కాలంలో ధన సమృద్ధి విజయమును బట్టి గర్వించి దేవుని మరచి ఇష్టానుసారంగా జీవించారు. ఇట్టి వాటిని ఖండించి దేవుడు తెలియపరిచింది ప్రవచనమెత్తి ప్రకటించాడు ప్రవక్త అయిన ఆమోసు. మరి వినుచున్న ప్రియ దైవజనమా, మీరు ఎవరైనా సరే దేవుడు మిమ్మల్ని ఎన్నుకొని ప్రజలకు సత్యమును ప్రకటించ ఉద్దేశించిన ఎడల ధైర్యముగా ముందుకు నడవండి. దేవుడు మనలను వెలుగుదూతలుగా సత్యసాక్షులుగా నిలవబెట్టుకున్నాడు. వెనుదీయక ముందుకు నడవండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.